హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చలపతి ఆ అమ్మాయితో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు మా అల్లుడు వస్తాడు, మా అల్లుడిని లోపలికి గుంజి గోలగోల చేసి పక్కన పోలీసులు కూడా ఉన్నారు, గట్టిగా అరువు, ఇప్పుడు పోలీసులు లోపలికి కూడా వస్తారు అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. సరే గాని మీ అల్లుడు వేడి అని ఈ విధంగా ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అదిగో మా అల్లుడు వస్తున్నాడు, అతనే మా అల్లుడు, మా అల్లుడిని గుంజు ఓకేనా అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. సరే నేను లోపలికి వెళ్ళిపోతున్నాను అని ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శ్రీను అటువైపు నడుస్తూ ఉంటే ఆ శ్రీనుని ఆ ఆ అమ్మాయి గుంజి లోపలికి గుంజుతూ ఉంటుంది. ఆ అమ్మాయి బట్టలు చింపుకొని హెల్ప్ హెల్ప్ అని గట్టిగా ఒరుతూ ఉంటుంది. పక్కన ఆ అమ్మాయి గొంతు విని పోలీసులు రూములోకి వస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఏమైంది, ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.